అమ్మేది ఎవడురా కొనేది ఎవడరా అనే నినాదం ఇది నిన్న మొన్న వచ్చింది కాదు. సుమారు తేదీ అంటే 2వ తేదీ 4వ నెల 2021న ప్రారంభమైన ఈ యొక్క నినాదం ఈరోజు ఎందుకు వచ్చింది, అసలు కారణాలు ఏంటి అని అనుకుంటే, గతంలో జరిగిన ఏదైతే పోరాటం ఉందో ఒకానొక సమయంలో స్టీల్ ప్లాంట్ ప్రారంభం రోజు ఒక నానుడి వినిపించింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. ఆ రోజు చేపల దిబ్బగా ఉన్న ఈ విశాఖపట్నాన్ని ఈ రోజు ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దగలిగింది అని అంటే దానికి వెనక ఏదో ఒక కారణం ఉంటది. ఎందుకనంటే ఇక్కడ పొగ వస్తుందంటే అక్కడ నిప్పు ఉంటది, అలా నిప్పు ఉన్నదంటే కంపల్సరీ పొగ వస్తుందని అర్థం. ఆ నిప్పుకి పొగకి కారణమైన ఆ యొక్క సెగ ఏదైతుందో ఆ సెగ ఆ రోజు విశాఖపట్నం ఇంప్రూవ్మెంట్ కారణానికి అండ్ అవడానికి కారణం ఏదైనా ఉంది అని అంటే దానికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు ఆంధ్రుల యొక్క నినాదం. ఆ రోజు ప్రారంభించిన ఆ స్టీల్ ప్లాంటే ఈ రోజు విశాఖపట్నంలో అటు గాజువాకకి, ఇటు సిటీకి, ఇటు భీమిలి ప్రాంత నియోజకవర్గం వరకు మరి పాతుకుపోయి ప్రతి కార్మికుడు కూడా అందులో పనిచేసే కార్మికుడు ఏదో మూల, ఏదో ఒక నగరంలో, ఏదో ఒక నియోజకవర్గంలో ఉండే ఉన్నాడు. ఈ రోజు అలాంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి మరి ఎవరైతే ఇప్పుడు 3 సార్లు ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఆయన సంకల్పించి ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి ఒకటే కాదు, మనం ఇక్కడ చూడొచ్చు చాలా ఉన్నాయి. ఎందుకనంటే ఒక రైల్వే కానీ మనం ఇక్కడ క్లియర్గా కనబడుతుంది, ఇక్కడ బోర్డును కూడా పెట్టారు, బిఎస్ఎల్ కనబడుతుంది, బిహెచ్ఈఎల్ కనబడుతుంది. మరి ఇక్కడ మనం చూసుకుంటే ఓఎన్జిసి, అలాగే హెచ్పి, భారత్, ఇండియన్ ఆయిల్ ఏవైతే ఉన్నాయో ప్రతి కంపెనీ, అలాగే ఎల్ఐసి ఇవేవైతే కొన్న ఉన్నాయో ప్రతి కంపెనీలు కూడా ప్రత్యేకంగా అంటే బ్యాంకింగ్ సెక్టార్తో పాటు ప్రతి సెక్టార్ను కూడా ప్రైవేటీకరణ చేసుకునే విధానంలో మరి మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో మొదటిసారి ఆ రోజు నుంచి మరి ప్రథమ అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ కోణంలో ఆ నిప్పు తిన్నగా ఎక్కడ రాజుకుందంటే విశాఖపట్నం నగరానికి రాజుకుందని చెప్పాలి. అభివృద్ధి చెందిందంటే అది స్టీల్ ప్లాంటే కారణం. ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు సుమారు 50,000కు పైగా మరి కార్మికులు ఉంటే, మరి అలాగే కాంట్రాక్ట్ వర్కర్లు, అలాగే మినీ కాంట్రాక్ట్ వర్కర్లు, రకరకాలైన వ్యక్తులు అనేక మంది, కొన్ని వందల వేల మంది ఈరోజు కార్మికులకి అన్నం పెడుతున్న ఆ స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేయాలని ప్రైవేటీకరణ దిశలో తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వం ఈ రోజు తలపెట్టిన ఆ కార్యక్రమం ఈ రోజుకు 1200 రోజులు, ఆ రోజు చేపట్టిన నిరసన ఈ రోజు 1200 రోజులకి వెళ్తుంది. దీని విషయంలో ప్రత్యేకంగా మాట్లాడడానికి మనతో పాటు ఎవరైతే ఉన్నారో సిపిఎం నాయకులు, కార్మిక నాయకులు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, మరి మనతో పాటు మరి ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి ఎవరైతే ఉన్నారో చంటి గారు మనతో పాటు ఉన్నారో, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి చంటి గారు, అంటే నేటికి దగ్గర దగ్గర 1200 రోజులు అయిపోయిందండి, గడిచిపోయింది. అంటే రోజులు గడిచిపోతుంది కానీ అంటే ప్రభుత్వంలో ఏ ఒక్క మార్పు కూడా రావట్లేదు. అంటే ఈ రోజు ఈ టెంట్ 2వ తారీఖు 4వ నెల 2021 ప్రారంభించారు. కానీ ఇప్పటికి కూడా మీరు ఇంకా అహర్నిశలు పనిచేస్తూనే ఉన్నారు. సెలవులైనా కరోనా అయినా ఏ విధమైన అంటే నష్టాలు వచ్చినా సరే ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా చలించట్లేదు ప్రభుత్వాలు. దానికి కారణం ఏమన్నా?
దీని ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని ఎలాగైనా సరే ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు పెట్టుబడిదారులకి మొత్తం దారాదత్తం చేసి ఇక్కడ ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని అలాగే ప్లాంట్ని పూర్తిగా అమ్మివేయాలని చెప్పి ఈ ప్రైవేటీకరణ విధానాల్ని ముందుకు తీసుకుపోతుంది. కొన్ని లక్షల కోట్లు విలువ చేసేటువంటి స్టీల్ ప్లాంటు, అలాగే 1,00,000 మంది కార్మికులు దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. దానికి స్టీల్ ప్లాంట్కు అనుబంధంగా అనేక చిన్న చితక పరిశ్రమలు ఆటోనగర్, గాజువాక ప్రాంతంలో ఉన్నాయి. అవన్నీ కలుపుకుంటే దాదాపు 2 లక్షల మంది కార్మికులు, వారి కుటుంబాలు కూడా ఈ స్టీల్ ప్లాంట్ను నమ్ముకొని బతుకుతున్నాయి. వేలాది ఎకరాలు భూములు ఇచ్చిన నిర్వాసిత రైతులకు కూడా నేటికి ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చూస్తే నష్టాలని షాక్ చూపిస్తూ వారికి జీతాలు ఇవ్వట్లేదు, ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు, సెలవులు ఇవ్వట్లేదు. అనేక రకమైన స్టీల్ ప్లాంట్ని ఇబ్బందుల్లోకి నెడుతూ ఎలాగైనా అమ్మివేయాలి, ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం అనేది చూస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికే అనేక కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు 1200 రోజులకు పైబడి ఈ యొక్క ప్రైవేటీకరణ మీద అనేక పోరాటాలు, ఆందోళనలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ టెంట్ వేసి నేటికి 1200 రోజులకు పైగా ఈ టెంట్ అనేది నడపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రజానాట్య మండలి కళారంగంగా మేము అనేక సందర్భాల్లో ఈ కార్మిక పోరాటాలకి, ప్రజా సంఘాల పోరాటాలకి సంఘీభావం తెలియజేస్తూ అనేక పాటలు, నాటికలు, కళారూపాల ద్వారా అనేక కళారూపాలు అనేది నిర్వహించాం. మొన్న డిసెంబర్లో కూడా గాజువాకలో అతిపెద్ద ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ధూమ్ ధామ్ అనే ఒక పెద్ద కల్చరల్ ప్రోగ్రామ్ ఈవెంట్ని 3 రోజుల పాటు నిర్వహించాం. నిర్వహించి దాదాపు వేలాది మంది ప్రజలు, కళాకారుల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్లి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ మనం సాధించుకోవాలి, స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవాలనే సంఘీభావాన్ని తెలియజేస్తాం. ఇదేమైనా సరే ప్రజల ఆస్తి, ఈ ప్రజల ఆస్తిని అమ్మేటువంటి హక్కు ఈ మోడీ ప్రభుత్వానికి లేదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో జరిగే పోరాటాలకు కూడా మా సంఘీభావం తెలియజేస్తామని తెలుపుతున్నాం.
చండి గారు, అంటే మొదటి నుంచి అఖిలపక్షం ఏర్పడిన కాడి నుంచి సిపిఎం పార్టీ అనగా సిఐటియు ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే స్టీల్ ప్లాంట్లోనే కాదు, ప్రతి సమస్యల మీద. అంటే ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయంటే అక్కడ కంపల్సరీ సిఐటియు కానీ మరి అనుబంధ సమస్యలు ఏవైతే ఉన్నాయో సిపిఎం పార్టీలో మీరు ఉంటున్నారు ప్రధానంగా. అంటే ఇంత హార్డ్గా మీరు పనిచేస్తున్నప్పుడు కూడా స్పందన మోడీ గారు రావట్లేదు, దానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు గత ప్రభుత్వం ఎప్పుడు కాగితాలు ఇవ్వడం తప్ప పోరాటాలకు పిలిపించినటువంటి సందర్భాలు అనేవి లేవు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఎన్నికల ముందు వాగ్దానం ఏమిచ్చారు కూటమి ప్రభుత్వం వారు? మేము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ కట్టుబడి ఉంటాం, స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి అన్నారు. దానికి ఆ మాటకి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు వారి ద్వారా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని ఎలాగైనా కాపాడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం వారికి.
రైట్, మరి వినోద్ మనతో పాటు మరి ఎవరైతే మరి అనపర్తి అప్పారావు గారు ఒక పక్క ఆంధ్ర యూనివర్సిటీలో ప్రథమ కార్మిక నాయకులుగా పనిచేస్తూ ఈ రోజు మరి ప్రత్యేకంగా మరి ఈ టెంట్లో పాల్గొనడం జరిగింది. అసలు జరుగుతున్న విషయాలు ఏంటి, ఏం జరుగుతుంది అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో కనుక్కోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి అప్పారావు గారు, అంటే మీరు ఎప్పటి నుంచో సీనియర్ నాయకులు, అందులో మరి ఎప్పటి నుంచో ఈ సిఐటిలో సిపిఎంలో కూడా మీరు ఉన్నారు. మరి మీ సీనియర్టీలో ఎప్పుడైనా అంటే ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా వచ్చాయి?
ఇప్పుడు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది దగ్గర దగ్గర 1969 నుంచి 80వ సంవత్సరం వరకు, 78 వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. ఈ పోరాటాల్లో ఎంతోమంది అసూలు బాసారు. ముఖ్యంగా భానోజీరావు ఉన్నటువంటి అతను ఒక పెద్ద అతను ఆమరణ నిరాహార చేశారు. తెన్నేటి విశ్వనాథం గారు ఈ పోరాటంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాల్గొనడమే కాకుండా వివిధ రకాలైనటువంటి ప్రజా సంఘాలని, విశాఖ నగరంలో ఉన్నటువంటి మొత్తం ప్రజల్ని, విశాఖ నగరంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అంతటినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. అయినా సరే అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం చలించకుండా దీన్ని ఎక్కడో పెడదాం అది ఇది అని చెప్పేటప్పుడు ప్రత్యేకంగా ఉన్నటువంటి నాతో పాటు, అప్పుడు నేను చాలా చిన్న కుర్రోడిని, నాతో పాటు మొత్తం పెద్ద ఎత్తున పోరాటాలు చేసినప్పుడు ఇక్కడ సముద్రం తీరం పోర్టు అందుబాటులో ఉంది, ఇటువంటి చోట్ల స్టీల్ ప్లాంట్ అయితే మనకు పెద్ద ఎత్తున భారతదేశానికి ఒక రక్షణగా ఉంటుందనేటటువంటి హెచ్చరిక చేయడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా చలించలేదు. ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం పడిపోవడం, జనతా ప్రభుత్వం రావడం, జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాతను పెద్ద ఎత్తున ఈ పోరాటాలు ఇంకా ఉవ్వెత్తున జరిగాయి. జరిగినటువంటి పోరాటాల్లో మొత్తం కమ్యూనిస్టులుగా ఉన్నటువంటి నాయకులు 67 మంది ఎమ్మెల్యేలు తృణప్రాయంగా రాజీనామాలు చేశారు. అలాగే పార్లమెంట్ మెంబర్లు కూడా ఇప్పుడు భద్రం గారు పార్లమెంట్ మెంబరు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అటువంటి అతని మీద కూడా రాజీనామా చేయించి ఈ స్టీల్ ప్లాంట్ ఎలాగన్నా మనం నిర్మించుకోవాలని చెప్పేటప్పుడు అప్పుడున్నటువంటి జనతా గవర్నమెంట్లో ఉక్కు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి బీజీ పట్నాయక్ గారు ప్రత్యేకంగా అతను 5,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించారు. దానికి అవసరమైనటువంటి సామగ్రిని సమకూర్చే దానికోసం ఇటు రష్యా ప్రభుత్వం కూడా సాయం చేయడం అనేది జరిగింది. ఇటువంటి సందర్భాల్లో నిర్మించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడితోటి ఈ రోజుని 3 లక్షల కోట్ల రూపాయల పైన స్థిరాస్తులు సంపాదించడం అనేది జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి భూములు సుమారు 3,000 ఎకరాల పైన 60 గ్రామాల పైన ఖాళీ చేయించి ఆ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అవ్వడం అనేది జరిగింది. ఇటువంటి స్టీల్ ప్లాంట్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా, గతంలో కూడా బీజేపీ ప్రభుత్వం అరుణ్ శౌర్య గారు అని చెప్పాను, నేను ఒక పరిశ్రమలకి ఏంటంటే పరిశ్రమలు అమ్మేదానికోసం ఒక మంత్రివర్గాన్నే బీజేపీ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకున్నటువంటి మంత్రివర్గంలోని ఎన్నో పరిశ్రమలు అమ్మేయడం కోసం ప్రయత్నాలు చేశారు. చివరికి వచ్చేసరికి ఈ విశాఖ ఉక్కుని స్టీల్ ప్లాంట్ అమ్మేదానికోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలంటూ మోడీ గారు చేస్తున్నారు. కానీ విశాఖలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానీకం కానీ ఇటువంటి స్టీల్ ప్లాంట్ ఏ పరిస్థితిలో కూడా మేము అమ్మనేము అని చెప్పినటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం అనేది జరుగుతుంది. 1250 రోజులు పైచిలుకు కూర్మన్నపాలెం దగ్గర పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు అయితే 3 సార్లు స్టీల్ ప్లాంట్ నుంచి ఇక్కడి వరకు కూడా రాస్తారోకోలు కానీ, బైక్ ర్యాలీలు కానీ, రక్తదానం ఇవి చేయడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇటువంటి సందర్భాల్లో ఏ ఒక్క పరిస్థితుల్లోనైనా సరే స్టీల్ ప్లాంట్ అమ్మేదానికోసం మొత్తం విశాఖ జిల్లాలో కానీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానీకం నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన ఎదురవుతుందని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్ అప్పారావు గారు, అంటే మీరు మీ వయసును బట్టి చూస్తేనే మీ సీనియారిటీ ఏమిటో అర్థమవుతుంది. అంటే అప్పటి నుంచి మీరు పోరాటంలో ఉన్నారు. 1969లో ప్రారంభమైన ఈ పోరాటం 70 అంటే 63 నుంచి 73, 73 నుంచి 83 వరకు వచ్చింది. అంటే ఇందిరాగాంధీ గారు పరిపాలించిన సమయంలో కూడా ఇది చాలా వరకు హార్డ్ వర్క్ అయింది. అప్పుడు కూడా పోరాటాలు చేశారు, త్యాగఫలాలు చేశారు. ఆ రోజు 32 మంది ప్రాణత్యాగం చేశారు, 23,000 ఎకరాల భూమిని దారాదత్తం చేశారు. మరి ఇంత చేసిన భూమిని ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి అంటే అప్పచెప్పాలన్న ఆలోచన, ఇలాంటి కేంద్రీకృతమైన స్టీల్ ప్లాంట్ని ఈ ప్రైవేటీకరణగా అప్పచెప్పాలన్న ఆలోచన మోడీ గారికి ఎందుకు వస్తున్నట్టు?
ఇప్పుడు బీజేపీ విధానాలే మొత్తం సంఘటితంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ, సంఘటితంగా ఉన్నటువంటి యూనియన్లు కానీ ధ్వంసం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు అనే మనుధర్మ శాస్త్రాన్ని కానీ అణగారినటువంటి వర్గాలను ఇంకా ఎక్కువ అణగదొక్కేదానికోసం కానీ ప్రయత్నాలు అనేది బీజేపీ గవర్నమెంట్ వచ్చేటటువంటి దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున కుయుక్తుల పని కుట్రలు చేసి చేయడం అనేది చేస్తుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని అంటే 44 చట్టాలు ఉన్నటువంటి మా కార్మిక వర్గం చట్టాలు ఎన్నో పోరాటాలు చేసి ఇప్పుడు మీరు చెప్పినటువంటి పద్ధతుల్లో గత 20-30 సంవత్సరాల నుంచి సాధించుకున్నటువంటి చట్టాలను కూడా రద్దు చేసి మేనేజ్మెంట్కి అనుకూలంగా ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసేదానికోసం 4 కోళ్ల కింద మార్చడం, లేబర్ కోడ్ల కింద మార్చడం అనేది జరిగింది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ రోజు దేశం మొత్తం మీద పెద్ద ఎత్తున ప్రతిఘటన అనేది బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా వస్తుంది. దానికి మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలని అనుకుంటే ఈ రోజు బీజేపీ గవర్నమెంట్కి ఎటువంటి సపోర్ట్ కానీ మెజార్టీ కానీ లేదు. గతంలో 303 సీట్లు ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్కి, బీజేపీ గవర్నమెంట్కి ఈ రోజు 239-40 సీట్లకి పడిపోవడం అనేది జరిగింది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఏమైనా సరే పోరాటాలు పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఇటు సిఐటి నాయకత్వాన్ని, ఇతరు ఉన్నటువంటి ప్రజా సంఘాలని కూడా అన్నింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఈ పోరాటాలు చేసి పోరాటాల ద్వారాగానే స్టీల్ ప్లాంట్ని రక్షించుకోగలమని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఏవైతే కనబడుతున్నాయో అంటే ప్రతిదీ కూడా ప్రైవేటీకరణకి వెళ్ళిపోయింది. బిఎస్ఎన్ఎల్ కానీ, బ్యాంకింగ్ సెక్టర్లు కానీ, అంటే ఈ రైల్వే కానీ, బీసీఎల్ కానీ ఇవన్నీ ఉన్నాయి, ఓఎన్జీసీ కానీ. అంటే ప్రైవేటీకరణకు వెళ్ళిపోవడానికి ఆలోచనలా ఇంకా అంటే నేను ప్రైవేటీకరణ తీసుకెళ్ళే కారణాలు ఏంటి అసలు?
వాళ్ళకి ఏంటంటే ప్రత్యేకంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థలను ఏదో విధంగా ధ్వంసం చేసేయాలి. గతంలో వాజ్పేయి గవర్నమెంట్ ఉండేటప్పుడు కూడా అరుణ్ శౌరి గారు అని చెప్పానని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్మేదానికోసం ఒక మంత్రివర్గాన్నే ఏర్పాటు చేసుకుంది. కొంతవరకు అందులో వాళ్ళు పరిమితమై సక్సెస్ అయ్యారు. ఈ రోజు మోడీ గవర్నమెంట్ వచ్చేటటువంటి పద్ధతుల్లో ఏంటంటే ప్రత్యేకంగా రెండే రెండు నినాదాలని మోడీ తీసుకొని, ఒకటేంటంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా కారు చౌకగా అమ్మేయాలి. అమ్మేసి అతని మిత్రులైనటువంటి గుజరాత్లో ఉన్నటువంటి మిత్రులైనటువంటి అంబానీలకి, ఆదానీలకి, అతనికి సంబంధించినటువంటి స్వతంత్రంగా ఉన్నటువంటి మిత్రులకి దారాదత్తం చేసేదానికోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ విషయం ప్రజానీకానికి తీసుకెళ్లడంలోనే మిగతా ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ రోజున ఉదాహరణకి ఆంధ్ర రాష్ట్రం తీసుకోండి, 4 పార్టీలు ఉన్నాయి, ప్లాన్లు మంచం కోళ్ళు 4 కూడా, ఒకటి జగన్మోహన్ రెడ్డి, ఒకటి వచ్చేమో చంద్రబాబు నాయుడు, ఇంకోటి పవన్ కళ్యాణ్, ఇంకోటి బీజేపీ. నలుగురు ఒకే సమానమైనటువంటి పాలసీలు తీసుకెళ్తున్నారు. కాకపోతే నటిస్తున్నారు. మన గాజువాకలో అయినటువంటి మీటింగ్లో మేము ఏ పరిస్థితుల్లో కూడా అమ్మనీయము అమ్మనీయము అని చెప్పడం ఏంటండి, ఇది అమ్మేదానికి లేదు, ఇది మనకు హక్కు. ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా తిరగబడతారు, అమ్మేదానికి లేదు, అమ్మకుండా ఉంచుతామని చెప్పానని మొన్న వచ్చినటువంటి ఉక్కు శాఖ మంత్రిని కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి అతను కూడా చెప్పలేనటువంటి పరిస్థితులు. ఇంకా మోడీని వెళ్ళి బతిమాలతారట. వాళ్ళు బతిమాలతారో ఏం చేస్తారో అవన్నీ మాకు సిఐటియుగా అనవసరం. సిఐటియుగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఈ పోరాటాల ద్వారాగానే స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్. మరి వినోద్, ఏదైతే ఉందో మరి స్టీల్ ప్లాంట్ విషయంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సుమారు 1200 రోజులు అయిపోతుంది. మరి దీని విషయంలోనే మరి మాట్లాడక ఇప్పటి వరకు మరి చంటి గారు అయితేనేమో అప్పారావు గారు అయితే చాలా క్లారిటీ ఇచ్చారని చెప్పండి. ఫైనల్ క్లారిటీలో మరి వెంకట్రావు గారు ఎవరైతే ఉన్నారో సిఐటి నుంచి ఎప్పటి నుంచో కార్మిక రంగానికి నేనంటూ ఉన్నాను ఒక నాయకుడిగా ముందుకు దూసుకుపోతున్నారు. ఇటు సిపిఎం నుంచి అటు సిఐటి నుంచి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెంకట్రావు గారు, అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. అంటే ఇలా ప్రైవేటీకరణ చేసుకెళ్ళిపోతుంటే మోడీ గారి ఆలోచన కూడా అర్థం కావట్లేదు. అంటే ఒక పక్క బిఎస్ఎల్ ప్రైవేటీకరణ అయిపోయింది, రైల్వే ప్రైవేటీకరణ అయిపోయింది, ఓఎన్జీసీ ప్రైవేటీకరణ అయిపోయింది, బ్యాంకింగ్ సెక్టర్ ప్రైవేటీకరణ అయిపోయి, అన్ని ప్రైవేటీకరణలు అయిపోతే మరి విద్యార్థులు చదవడం ఎందుకు, వాళ్ళ డిగ్రీలు ఎందుకు, దేనికోసం చదువుతున్నట్లు అసలు ఈ ఆలోచనలు ఏంటి?
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థలకు వ్యతిరేకం, ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించే ప్రభుత్వం ఇది. ఇది రెండు రకాలైన పాలసీలతో ఈ ప్రభుత్వం ఉంది. ఒకటి మతోన్మాద పాలసీ, ప్రజల మధ్యన చీలికలు తీసుకొచ్చి మతాన్ని రెచ్చగొట్టి హిందూయిజం పేరుతోటి ఇటు ముస్లింల్ని, క్రిస్టియన్ని అందరినీ కూడా దళితుల్ని వీళ్ళు దూరం చేస్తూ మతోన్మాదం రెచ్చగొట్టి ప్రజలు చీలిక తెస్తుంది. రెండోది ఏంటంటే ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా నాశనం చేసి ఈ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలి. అంబానీ, అదానీ లాంటి స్వదేశీ పెట్టుబడిదారులకి, అలాగే పోస్కో లాంటి విదేశీ పెట్టుబడిదారులకి ఇక్కడున్న ప్రభుత్వ రంగాన్ని అంతా దోచిపెట్టాలి. అందుకనే గాలి, నీరు, నేల అన్నీ కూడా ఏది కూడా ఈ ప్రభుత్వం ఉంచడం లేదు. ప్రతిదీ కూడా ఇది ప్రభుత్వ రంగంలో ఉన్న వీటిలన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తుంది. అందుకని బిఎస్ఎన్ఎల్ అవనియండి, ఆయిల్ సెక్టర్ అవనియండి, బ్యాంకింగ్ సెక్టర్ అవనియండి, స్టీల్ సెక్టర్ అవనియండి, ప్రతి సెక్టార్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. దాని పాలసీలోనే ఈ విధానం ఉంది కాబట్టి ఈ 3 సార్లు గెలిచిన బీజేపీ ప్రభుత్వం ఈ 3 సార్లు కూడా అదే పాలసీని కొనసాగిస్తుంది. దీని మీద జరిగిన అనేక పోరాటాలు, ఈ స్టీల్ ప్లాంట్ మామూలుగా రాలేదు, అనేక త్యాగాలతో వచ్చింది, పోరాటాలతో వచ్చింది. ఆ రకమైన ప్రాణ త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవడంలో కూడా అదే రకమైన పోరాటం కొనసాగుతుంది. ఇక్కడ జరిగిన ఈ రోజు ఇక్కడ 1209వ రోజు, స్టీల్ ప్లాంట్ దగ్గర 1259వ రోజు ఈ పోరాటాల ఫలితంగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ఈ పోరాటాల ఫలితంగానే ఉత్తరాదిలో జరిగిన రైతాంగ పోరాటాల ఫలితంగాని, ఇటు రైతాంగం అటు కార్మికుల పోరాటం ఫలితంగాని ఈ రోజు బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలోకి వెళ్ళింది, సొంత మెజార్టీని కోల్పోయింది. ఈ మోడీ విధానాల్ని ప్రజలు తిరస్కరించారన్న దానికి ఈ పోరాటాలే ఒక కారణం. మోడీ విధానాలు పూర్తిగా ప్రజలు తిరస్కరించారు. అందుకే 240 సీట్లకు పరిమితం అయ్యాడు. పూర్తి మెజార్టీ కోల్పోయి ఈరోజు సంకీర్ణ ప్రభుత్వం ఎన్డీఏ కూటమిగా అటు బీహార్ ముఖ్యమంత్రి సపోర్ట్తో కానీ ఇటు తెలుగుదేశం సపోర్ట్తో కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మరి ఉన్నప్పటికీ కూడా ఇంకా దూకుడుగా ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాల వైపు వెళ్తుంది మోడీ ప్రభుత్వం. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే ప్రభుత్వ రంగాన్ని కాపాడుతాం, ప్రభుత్వ రంగాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పాలని ఈ మోడీని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము అమ్మం, ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి చెప్పాలి. ఏదైతే మోడీకి సపోర్ట్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇక్కడ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మొన్న ఎన్నికల సభల్లో చెప్పారు, ప్రజలు పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఏదైతే ప్రజలకు అనుకూలమైన విధానాలు వీళ్ళు అవలంబిస్తారో, ప్రభుత్వ రంగాన్ని వీళ్ళు వ్యతిరేకించారు, కార్మికులకి నష్టమైన చట్టాలు వీళ్ళు రద్దు చేస్తారు, ప్రజలకు అందుబాటులో ధరలు అందుబాటులో వచ్చేటట్టు తీసుకొస్తారు, ధరలు తగ్గిస్తారు. ఈ విధానాలన్నీ కూడా ప్రజలు గుర్తించారు కాబట్టి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా బీజేపీ మీద ఒత్తిడి తేవాలి. ఏ రకంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయమని ప్రకటన చేయించాలి. ఇప్పటికే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఒకటే చెప్పాడు, మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, అలాగే ఏదైతే రిక్రూట్మెంట్లోనూ ఉందో రైల్వే రిక్రూట్మెంట్ కానీ, అలాగే సైన్యం రిక్రూట్మెంట్లో తీసుకొచ్చిన కొత్త విధానం అగ్నిపథ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని 2 రకాల డిమాండ్లు పెట్టి అలాగైతేనే మీకు మద్దతు ఇస్తామని చెప్పి ఆయన కండిషన్ పెట్టాడు. మరి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన కండిషన్ పెట్టలేదు. కనీసం స్టీల్ ప్లాంట్నైనా సరే ప్రైవేట్ పరం చేయననే కండిషన్ ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టాలి. అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఏ రకమైన ఇంకా ప్రైవేటు పరం వైపు వెళ్తుంది కాబట్టి మా పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
వెంకట్రావు గారు, అంటే గతంలో ఏదైతే మీరు టెంట్ ప్రారంభించారో స్టీల్ ప్లాంట్ దగ్గర, అక్కడికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అదే ప్రదేశానికి మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అదే మరి బీజేపీ వెనకతలో ఉన్న మరి పురంధేశ్వరి గారు కూడా మరి హాజరవడం జరిగింది. వీళ్ళందరూ హాజరై ఒక మాట చెప్పారు, ప్రైవేటీకరణ కాకుండా మేము చేస్తాము, అమ్మనవ్వకుండా చేస్తాము, ఇది ప్రభుత్వ రంగంలో నడుపుతామని. మరి ఈ రోజు వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. మన రీసెంట్గా మరి డెక్కన్ క్రానికల్ పత్రిక ఏదైతే ఉందో యూటర్న్ తీసుకుంటానని చెప్తే పత్రిక రంగం మీద కూడా దాడి చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ప్రభుత్వం ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇక్కడున్న పురంధేశ్వరి బీజేపీ తరఫున కానీ ప్రజల మద్దతు కూడగొట్టుకోవడానికి ఓట్ల కోసం ప్రకటన అయితే చేశారు. ఆ మాట మీద వీళ్ళు నిలబడలేదు, యూటర్న్ తీసుకుంటున్నారు అన్నది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఉక్కు మంత్రి గారు కుమారస్వామి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన జరిగిన మీటింగ్లో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము అమ్మనివ్వం, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని డైరెక్ట్గా చెప్పలేదు. మేము ఇంకా కేంద్రాన్ని బతిమాలుతాం అన్నట్టుగా మాట్లాడారు. పోనీ ఆయన వచ్చినప్పుడైనా సరే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని ప్రకటన చేయించలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇది కేవలం ఏంటంటే ఓట్ల కోసం నాటకమా, నిజంగా ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా అన్నది మనం వేచి చూడాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం నాటకాలు కట్టుబెట్టండి, ప్రజలకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి, ప్రభుత్వ రంగాన్ని కాపాడుతాం, విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం. ఏదైతే మీరు చెప్పారో విశాఖ స్టీల్ ప్లాంట్ 10th దగ్గరకు వచ్చి మీరు ఏదైతే ప్రకటన చేశారో ఆ ప్రకటన నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే ఇప్పుడు మొన్న గత ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఏ రకమైతే వైసీపీ ప్రభుత్వం ఉప్పులాగా తుడిచిపెట్టిపోయిందో రేపు నువ్వు కూడా ఆ రకంగానే తుడిచిపెట్టుకుపోతావు. ప్రజలైతే సహించరు. ప్రజలకు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామనే హామీ మీరు తీసుకోవాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు వెళ్ళారు అక్కడికి, ఎక్కడికి కేంద్రం మంత్రి దగ్గరికి వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు. 3 సార్లు కూడా ఎక్కడా కూడా ఏ రకమైన కండిషన్ లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కానీ, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల మీద కానీ, ఇతర అంశాల మీద కానీ లేదు. నాకు డబ్బులు ఇవ్వండి, నాకు నిధులు ఇవ్వండి, అప్పుల పాలైపోయింది, ఈ రకమైన బతిమాలే ధోరణి కనిపిస్తుంది తప్ప చంద్రబాబు నాయుడులో ఈ రోజు వరకు కూడా మనకు కనిపిస్తుంది యూటర్న్లో తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఇది చూస్తే మాత్రం ప్రజలు సహించరు. ఈ పోరాటాలు మనతో ఉధృతం చేసి నిన్ను కూడా బంగాళాఖాతంలో కలిపేస్తారని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
రైట్ అండి, ఫైనల్గా వెంకటరావు గారు, అంటే ఆ రోజు ఏదైతే కార్యక్రమం జరిగిందో దాని విషయంలో మొట్టమొదటి అంటే సంతకం డిఎస్సి మీద పెట్టారు మోడీ గారు, అంటే చంద్రబాబు నాయుడు గారు. రెండో సంతకం మరి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్ ఉందో అది యాక్ట్ మీద పెట్టారు. మరి మూడో టైటిల్ యాక్ట్గా అంటే మూడో సంతకంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటున్నాడు, ఎందుకు పెట్టలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు గారు 6 అంశాల మీద సంతకం పెడతామని చెప్పారు, అనుకున్నట్టుగా పెట్టారు. కాకపోతే అందులో ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీయము, దానికోసం మేము కేంద్రంతో పోరాడతాము, కేంద్రం మీద ఒత్తిడి తెస్తామని ఎక్కడ కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటన చేయలేదు, సంతకము చేయలేదు. దీనికి కారణం ఏంటంటే బీజేపీ ఏదైతే ప్రైవేటీకరణ విధానాన్ని కొనసాగిస్తుందో ఆ ప్రైవేటీకరణ విధానాన్ని ప్రోత్సహించే విధంగానే ఉంది. నిన్నటి మొన్న సంకీర్ణ ప్రభుత్వంగా ఉన్న మోడీ పిఎఫ్లోనూ ఒక మార్పు తీసుకొచ్చారు. పిఎఫ్ ఎవరైతే కట్టరో యాజమాన్యం కానీ అలాగే పెట్టుబడిదారులు కానీ ఎవరైతే పిఎఫ్ కట్టరో వాళ్ళ మీద 5% నుంచి 25% వరకు పెనాల్టీ వేస్తారు. లేటుగానే పిఎఫ్ కడితే దానివల్ల భయపడి కార్మికుల యొక్క పిఎఫ్ని వాళ్ళు ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళు జమ చేశారు. ఇప్పుడు దాన్ని 1% నుంచి 5%కి తగ్గించడం జరిగింది, పెనాల్టీని తగ్గించడం జరిగింది. మరి 20% పెనాల్టీ ఉన్నప్పుడే కట్టలేని పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు 1%కి 5%కి తగ్గించేస్తే ఎవరైనా పిఎఫ్ జమ చేస్తారా? కార్మికుల డబ్బులు చేయరు. ఆ రకంగా పిఎఫ్ విధానంలో మార్పు తీసుకొచ్చింది. ఇంకా ప్రైవేటీకరణ విధానాన్ని కొనసాగిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం బీజేపీ యొక్క ఏది విధానం కొనసాగిస్తుందో ప్రైవేటీకరణ దాన్ని ప్రోత్సహించే పద్ధతిలోనే కనిపిస్తుంది తప్ప ఆ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేటట్టు లేదు. గతంలో అయితే కేంద్ర ప్రభుత్వం పూర్తి మెజార్టీ ఉండేది కాబట్టి నువ్వు ఒత్తిడి చేయడానికి ఆస్కారం లేదు. ఈ రోజు నీ మీద ఆధారపడిన కేంద్ర ప్రభుత్వాన్ని నువ్వెందుకు అడగటం లేదు అని చెప్పి మేము ఈరోజు సిఐటియుగా మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా నీ మీద ఆధారపడి ఉన్న ప్రభుత్వాన్ని నీ రాష్ట్రానికి ఏది కావాలో అది అడిగే హక్కు నీకుంది. ఆ రకంగా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకూడదని అడిగే హక్కు నీకుంది. ఆ రకంగా నువ్వు ఒక సంతకం పెట్టి అక్కడ డిమాండ్ చేయొచ్చు. ఈ రోజు వరకు చేయలేదంటే నువ్వు బీజేపీకి వంత పాడే పద్ధతిలో కనిపిస్తున్నావు అన్నది మాకు కనిపిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజల తీర్పును నువ్వు వమ్ము చేస్తున్నావు కాబట్టి ప్రజలకు ఆగ్రహం రాకముందే నువ్వు సరైన నిర్ణయం తీసుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ నమ్మకుండా ప్రకటించాలని కోరుతున్నాం.
రైట్ అండి. అంటే ఏదైతే వైసీపీ గవర్నమెంట్కి ఆ రోజు మీరు స్టాండర్డ్ తీసుకొని మీరు ఇంటికి పంపించారో మీ అఖిలపక్షం అంతా కూడి, ఈరోజు అదే పరిస్థితి మళ్ళీ ఒకవేళ వీళ్ళు వెనక్కి తీసుకోకపోతే ఈ కూటమి ప్రభుత్వానికి కూడా అదే స్టాండర్డ్ తీసుకోగలుగుతారా?
ఖచ్చితంగా అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, అది కేంద్రంలోని రాష్ట్రంలోనే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినప్పుడు, ఈ ప్రజా పోరాటాలు ఉవ్వెత్తున లేచినప్పుడు 5 సంవత్సరాల తర్వాత ప్రజలు ఖచ్చితంగా తన ఓటుతో తీర్పు చెప్తున్నారు. ఇది అనేక సార్లు రుజువైంది, ఇప్పుడు కూడా రుజువైంది. గతంలో వైసీపీ ఇటు ప్రజానీకాన్ని, అటు ఉద్యోగుల్ని, అటు కార్మికులు అందరినీ ఇబ్బంది పెట్టింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని ఓటేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో కానీ ప్రజలకు కానీ, కార్మికులకు కానీ, రైతాంగానికి కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ వీళ్ళందరికీ నష్టం చేకూర్చే విధానాలు కానీ చేస్తే, అలాగే ప్రైవేటీకరణ విధానాలను కానీ కొనసాగిస్తే, అలాగే బీజేపీ మతోన్మాద రాజకీయాలను కానీ ఇక్కడ కానీ కొనసాగిస్తే, దీని మీద సరైన స్టెప్ తీసుకొని ఈ ప్రభుత్వం కానీ నిలబడకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇక్కడున్న ప్రజానీకం, రైతాంగం, అలాగే కార్మికులు బుద్ధి చెప్తారు. అందులో అయితే అనుమానం లేదు. పోరాటాలు కూడా ఉవ్వెత్తున సాగుతాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే వాళ్ళు ఒకే స్టాండర్డ్ తీసుకుంటున్నారు. ఎందుకంటే కమ్యూనిస్టులు ఎప్పుడు తీసుకున్నా సరే కమ్యూనిస్టులు అంటూ ఈ రోజు ఉన్నారు కనుకనే ఈ రోజు ఇంకా న్యాయం బతుకుందని చెప్పాలి. ఎందుకనంటే స్టీల్ ప్లాంట్ ఇప్పటి వరకు కూడా వాళ్ళు యొక్క టెంట్లో ఏదైతే ధర్నా చేస్తున్నారో ఆ రోజు మరి 1259 రోజుల కింద ఏదైతే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర ప్రారంభించారో ఆ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా మరి వెనకడుగు వేయకుండా అఖిలపక్షంగా మరి ముందుకు సాగుతున్న ఈ యొక్క తరుణంలో ఏదైతే సిపిఎం సిఐటి ఉందో వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తూ కార్మికులు చైతన్యం పుట్టిస్తూ మేమంటూ ఉన్నాం, మీరు భయపడకండి ఒక ధోరణిలో ముందుకు వెళ్తూ కొనసాగుతున్నారు. వారు ఒకటే చెప్తున్నారు, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ వెనకకు తీసుకోకపోతే మా యొక్క కార్యక్రమాలు మేము రానున్న దినాలు ఉధృతం చేస్తామని, మరి ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు ఉన్నారో, ఎవరైతే పురంధేశ్వరి ఉందో వీరిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, లేకుంటే 11 సీట్లకు పరిమితం చేసిన మరి ఏదైతే వైసీపీ పార్టీ ఏదైతే ఉందో అదే గతి మీకు కూడా రానున్న దినాలు అంటే 2029లో పడుతుందని వారు హెచ్చరిక చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.